తర్వాత ఇంకా చాలా ఉన్నాయి చెప్పాలంటే, ఇంకో వందలు ఉన్నాయి.
సో వాళ్ళు చేశారు, మీరు చేశారా లేదా అనేది పాయింట్ ఇక్కడ.
కాదు కాదు, నేను అదే వస్తున్నాను, దానికే వస్తున్నాను. రజి గారు, మీకు రెండు విషయాలు చెప్తాను. ఒకటి, నెంబర్ వన్, నా KTR చేశారా అని మీరు అడిగారు కదా. మీరు మళ్ళీ నన్ను ఎప్పుడు రమ్మంటే నేను tv9 స్టూడియోలో పెడతారా, లేదా గన్ పార్క్ దగ్గర పెడతారా, లేదా ఏదైనా బహిరంగ వేదిక మీద రవీంద్ర భారతిలోనో ఇంకొకడ పెడతారో నేను రెడీ. ఇవాళ మా మీద ఆరోపణలు, అదే చెప్తాను, మా మీద ఆరోపణలు చేస్తున్నది రెండు పార్టీలు, కాంగ్రెస్ నుంచి రేవంత్ రెడ్డి గారు, బీజేపీ నుంచి కిషన్ రెడ్డి గారు.
దీనికి లై డిటెక్టర్ టెస్ట్గా
మా మీద అంటే నా మీద కూడా చేస్తున్నారు డైరెక్ట్గా, ఎవరెవరినో నేను ఇది బెదిరించానని అదని ఇదని. నేనేమంటున్నా అంటే చిత్తశుద్ధితో నిజాయితీగా రాష్ట్ర ప్రజల ముందు నేను ఇవాళ ఒక పరీక్షకు రెడీ. మీరు లై డిటెక్టర్ పరీక్ష ఓపెన్గా లైవ్ టీవీలో పెట్టండి. లై డిటెక్టర్ పరీక్ష అనేది వాళ్ళ ప్రపంచవ్యాప్తంగా డెఫినెట్గా ఆమోదించబడ్డ ఒక ప్రక్రియ. ఓని లై డిటెక్టర్ వద్దు, అది కూడా వద్దు అనుకుంటే నార్కో అనాలిసిస్ పరీక్ష కూడా ఇంకోటి ఉంటుంది. రెండింటికి కూడా నేను మీరు ఎక్కడికి రమ్మంటే ఎప్పుడు రమ్మంటే అప్పుడు వస్తాను. నాకు ఏ ట్యాపింగ్తో ఏ ప్రమేయము లేదు అని స్ప వినండి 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 నేను అదే అదే చెప్తున్నాను వినండి.
మీరంటే మీ ప్రభుత్వం, మీ ప్రభుత్వం.
KTR చేశాడా అన్నారు కదా, నా మా మీద ఆరోపణలు చేస్తున్నారు కదా, నాకు ఏ ట్యాపింగ్తో ఏ ప్రమేయము లేదు అని నేను స్పష్టంగా వచ్చి లై డిటెక్టర్ పరీక్ష కూర్చుంటాను.